Hi friends, welcome to my channel. Begum బజార్లో street shoping అయితే సూపర్ అయితే సూపర్ ఉంటుంది కదా. అక్కడ వన్ గ్రామ్ gold షాప్కి అయితే వెళ్ళాము. చాలా చాలా మోడల్స్ చూపించారు. ఒక షాప్ కాదండి, కనీసం ఫైవ్ సిక్స్ షాప్స్ అయితే చూసాము. కానీ ఈ షాప్లో మాకు బెస్ట్ రేటు, బెస్ట్ మోడల్స్ అనిపించాయి. సో అందుకని ఈ షాప్లోకి వచ్చేసాం. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఆయన చూపించి రేట్లు అవి ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ పక్కన సౌండ్స్ వల్ల నేను అదంతా తీసేసి నా వాయిస్ ఓవర్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా బాగున్నాయి. ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఒక వన్ లైన్ ఉన్నది ఫోర్ హండ్రెడ్, టూ లైన్స్ ఉన్నది సిక్స్ హండ్రెడ్, త్రీ లైన్స్ ఉన్నది ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి రేంజ్. ఈ చైన్స్ అని నేను నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఎప్పుడైనా సరే మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు Begum Bazar street షాపింగ్లో వన్ గ్రామ్ gold షాప్స్ అనేవి లైన్గా ఉంటాయన్నమాట. సరిగ్గా అడ్రస్ కనుక్కుని వెళ్ళండి. ఆ లైన్ మొత్తం మీకు వన్ గ్రామ్ గోల్డే ఉంటాయి. సో మీకు ఒక షాప్లో నచ్చకపోయినా ఇంకో షాప్లో నచ్చుతాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. మ్యారేజెస్ అయినా, ఏదైనా ఫంక్షన్స్ అయినా, నెక్స్ట్ ఇంకేదైనా అకేషన్ ఉన్నా సరే ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళి మన శారీకి ఏం మ్యాచ్ అవుతాయో ఆ మోడల్స్ అయితే మనం తీసుకున్నామంటే ఇంకా గోల్డే వేసుకోవాలి అన్న రూల్ అయితే ఉండదు కదా మనకి. చాలా అయితే చాలా బాగున్నాయి. మొత్తం వీడియో అంతా చూసేసేయండి. మధ్య మధ్యలో నేను వాటి రేట్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవైతే థౌజండ్ రూపీస్ ఉన్నాయి. లాకెట్ని బట్టి కూడా రేంజ్ అనేది ఉందని చెప్పేసి అన్నారు. సో నెక్స్ట్ ఇది చూసారా, వెంకటేశ్వర స్వామిది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎంత బాగున్నారో చూడండి వెంకటేశ్వర స్వామి. సో ఇక్కడ ఉన్న లాకెట్ని బట్టి ఇవైతే ప్రైజెస్ ఉన్నాయి. చిన్న చిన్న లాకెట్లు ఉంటేనేమో తక్కువ ప్రైస్, పెద్ద లాకెట్లు ఉంటే ఎక్కువ ప్రైస్ ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఇయర్ రింగ్స్ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చాయి అన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే చైన్స్. మనకి ఏవి మ్యాచింగ్ అయితే అవి మనం శారీస్ పట్టుకెళ్ళి మరీ చూసుకోవచ్చు. ఇవన్నీ వడ్డానాలు నేను విడిగా తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఎంత కాస్ట్ అనేది చూపిస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ ఇవన్నీ చైన్ సెట్స్ అనమాట. రీజనబుల్గా అనిపించాయి రేట్స్ అయితేను. ఫైవ్ హండ్రెడ్ నుంచి వడ్డానాలు స్టార్ట్ ఉన్నాయన్నమాట. ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ చిన్నపిల్లలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇవి థౌజండ్ రూపీస్ అంట. నాకైతే బాగా నచ్చాయి. థౌజండ్, టూ థౌజండ్ అలా ఉన్నాయి. నెక్స్ట్ రాములు వారు ఉన్నారు. అదైతే చూడండి చూడండి దీని మీద రాములు వారు కనిపిస్తున్నారు కదా. ఇదైతే త్రీ థౌజండ్ చెప్తున్నారు. అంటే డిజైన్ని బట్టి కూడా రేట్ అనేది ఉంటుంది. చిన్న డిజైన్ ఉందంటే టూ థౌజండ్ అట్లా ఉన్నాయి. మరీ తక్కువ డిజైన్ ఉంటే కనుక అవేమో వన్ థౌజండ్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఈ వడ్డానాలన్నీ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చేసాయి. ప్లీజ్ మీరు స్కిప్ చేయకుండా చూడండి. రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇవి త్రీ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు ఆయన. షాప్ అడ్రస్ వచ్చేసి మీకు నేను లాస్ట్ డిస్క్రిప్షన్లో పెడతాను, మిస్ కాకుండా చూడండి. బయట అన్ని షాప్స్ తోటి కంపేర్ చేస్తే ఈ షాప్లో కొంచెం రీజనబుల్ అనిపించింది. ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. చిన్నపిల్లల దగ్గర నుంచి వడ్డానాలు అయితే సెట్లు ఉన్నాయి. మనం వీడియో తీస్తున్నాము అని చెప్పంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన కూడాను. మా షాప్కి రమ్మనమని చెప్పండి, మేము తక్కువ ప్రైస్లో ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు ఆయన. సో ఈ వడ్డానం కూడా చూసారా మోడల్ ఎంత బాగుందో. ఇవన్నీ వడ్డానాలు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే అసలు మేము ఇక్కడ ఏం ఐటమ్స్ తీసుకున్నాము చూడండి. బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాం. మేము త్రీ మెంబర్స్ వెళ్ళాము.
బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. చూసారా బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో. ఈ బ్యాంగిల్స్ ఎంతో చెప్పగలరా మీరు? ఇవి మాకు ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయి అన్నమాట బ్యాంగిల్స్. సో ఇవన్నీ చైన్ సెట్స్. నెక్స్ట్ ఈ చైన్స్ అయితే చూసారా, కళ్ళు తిరిగిపోయేలా కనిపిస్తున్నాయి. ఇంతంత అస్సలు మనకి gold వేసుకున్నామా రోల్ gold వేసుకున్నామా అని తెలియని కూడా తెలియదు, అలా ఉన్నాయి ఇప్పుడు రోల్ gold కూడా. ఇవి చూసారా, మనం వైట్ శారీస్ కానీ లేదంటే మన లైట్ కలర్స్ gold శారీస్ కానీ లేదంటే ఇంకేదైనా శారీస్ కడితే వాటి మీద చాలా చాలా మ్యాచ్ అవుతాయి ఈ వైట్ స్టోన్ సెట్స్ అన్నీ. సో ఇవి కూడా fifteen hundred, two thousand, thousand, twelve hundred అలా ఉన్నాయి. ఈ చైన్ సెట్స్ అన్నీ ఈ లైన్ మొత్తం అడిగితే ఎంత అని అడిగితే ఆయన సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారు. సిక్స్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో చెప్పారు. రూపాయి కూడా తగ్గించమన్నారు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఫైనల్ చేసి చెప్తున్నా రేటు, వన్ రూపీ కూడా నేను తగ్గించను అని చెప్పేసి అన్నారు. సో మిగిలిన పక్క షాపులు ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే ఎక్కువ రేటు చెప్పి మనం ఎంతకు బేరం ఆడతామో చూసి దాన్ని బట్టి వాళ్ళు ఇస్తున్నారు. ఇక్కడ డబుల్ ఉన్నాయి కదా, ఇవేమో త్రీ థౌజండ్ చెప్తున్నారు. ఈ టూ సెట్స్ కలిపి వస్తాయి, షార్ట్ ఒకటి, లాంగ్ ఒకటి, ఇయర్ రింగ్స్ ఒకటి, పాపిడి బిళ్ళ ఒకటి, ఇవన్నీ కలిపేసి వస్తాయి అన్నమాట మనకి. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇది టూ థౌజండ్ చెప్పారనమాట. సో ఇవన్నీ మోడల్స్. మీకు ఎప్పుడైనా ఈసారి అటు వెళ్ళాలి అనుకుంటే ఒకసారి అక్కడికి కూడా వెళ్ళి ట్రై చేయండి. మేము మా వాళ్ళు అయితే ఇంకా ఇంకా బాగా చూస్తున్నారు, అన్నీ బాగున్నాయి, ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. ఈ చైన్ కూడా బాగుంది కదా, షార్ట్గా డ్రెస్సెస్ మీదకి బాగా మ్యాచ్ అవుతుంది. చిన్న చిన్న నెక్లెస్లు అవి చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను వేసుకున్నది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు, తగ్గించము అని చెప్పేసి అన్నారు. సో మీరేంటంటే వాళ్ళు తగ్గించము, ఫిక్స్ రేట్ తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు అన్న షాప్లో అయితే మనం ఏమీ బేరం ఆడలేం. కానీ కొన్ని పక్క షాప్స్ ఉన్నాయి, వాళ్ళు ఏంటంటే మీరు చెప్పండి మేము తగ్గిస్తాము అని చెప్పి అంటున్నారు. వాళ్ళు ఏంటంటే త్రీ థౌజండ్ చెప్తే మనం టూ ఫైవ్కి అలా అడగకుండా టూ థౌజండ్ అట్లా అడిగామంటే దాన్ని బట్టి వాళ్ళు చెప్పేది ఉంటుంది. వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు. మనం టూ ఫైవ్కి టూ సిక్స్కి అడిగామంటే అవి టూ థౌజండ్ రేంజే ఉంటాయి. సో మనం కొంచెం చూసుకుని అడగాలి. బ్యాంగిల్స్ చూసారా, నేను ఈ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ బ్యాంగిల్స్ కలిపి నాకు సిక్స్ హండ్రెడ్ పడింది. నాకైతే బాగా నచ్చాయి. శారీస్ మీదకి వేసుకోవడానికి మధ్యలో గాజు గాజులు వేసుకుని ఆ చేతికి ఈ చేతికి వేసుకున్నామంటే టూ టూ బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి కదా. ఫంక్షన్స్ ఉన్నా ఏది ఉన్నా సరే ఇవి బాగా మ్యాచ్ అవుతాయి. చూసారా ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అన్నీ. త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఈ బ్యాంగిల్స్. త్రీ హండ్రెడ్ అంటే ఇప్పుడు నేను పట్టుకున్న బ్యాంగిల్స్ త్రీ హండ్రెడ్.
ఇవి టూ బ్యాంగిల్స్ ఉన్నాయి, పెద్ద బ్యాంగిల్స్. అవి అయితే six hundred seven hundred two చెప్తున్నారు. నేను తీసుకున్న ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. సో ఈసారి ఎప్పుడైనా మీరు వెళ్తే ఒకసారి ట్రై చేయండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ శారీస్ మీదకి ఏ మ్యాచింగ్ అయినా సరే ఇక్కడ దొరుకుతున్నాయి. సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటే ఆ లుక్కే వేరు కదా. సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా సరే మన చేతికి బాగా లుక్ ఉంటుంది. నాకైతే ఈ బ్యాంగిల్స్ చాలా చాలా బాగా నచ్చి నేనైతే తీసుకున్నాను. ఉన్నాయి ఫోర్ హండ్రెడ్ అనమాట. చూడండి, ఇవి సన్నగా ఉన్నాయి చూసారా. ఈ బ్యాంగిల్స్ చాలా చాలా బాగున్నాయి కదా. మనం సింపుల్గా వేసుకోవాలి అనుకుంటే ఈ సన్నగా ఉన్న బ్యాంగిల్స్ వేసుకుంటే ఒక బ్యాంగిల్ వేసి ఒక హ్యాండ్కి వాచ్ పెట్టుకున్నా సరే సింపుల్గా సరిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ చెప్తున్నారు. చూడండి ఎంత సింపుల్గా ఉన్నాయో. దీని మీద కూడా లక్ష్మీదేవి వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంకా మా వాళ్ళు వాళ్ళకి నచ్చినవి వాళ్ళు తీసుకుంటున్నారు. ఏదో కొందామని వచ్చాం షాప్కి, అక్కడ చూసిన తర్వాత ఇది కొనాలి ఇది కొనాలి అని చెప్పేసి చాలా చాలా కొనేసాం మేము. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకోసం అని చెప్పేసి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాము. చిన్న చిన్న చైన్స్ కూడా అవి తీసుకున్నాం. ఇగో మా వాళ్ళు తీసుకున్నవి చూపిస్తున్నారు బ్యాంగిల్స్. నెక్స్ట్ చైన్స్, బ్యాంగిల్స్ ఇవన్నీ బాగా నచ్చాయి. ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే బిల్లు చేసి వెళ్ళాం మేము ఈ షాప్లో. ఏ వన్ థౌజండ్లోనో ముగ్గురు తీసుకుందాం సింపుల్గా గాజులు అని షాప్కి వెళ్తే మనం చూసామంటే అవి కావాలి కావాలి అనిపిస్తుంది కదా. సో మాతో పాటు మా హస్బెండ్స్ ఎవరైతే రాలేదు, అందుకని ఇంకా డబ్బులు వాళ్ళకి మిగిలాయి అనుకోవచ్చు. ఈ చైన్ చూసారు ఎంత బాగుందో, టూ థౌజండ్ అంట కాస్ట్. చాలా బాగుంది కదా. సింపుల్గా వన్స్ ఒక్క పిన్ను పెట్టేసి శారీ కట్టుకుని ఇది వేసుకున్నామంటే చాలా చాలా నీట్గా ఉంటుంది. పట్టు చీరల మీద కూడా బాగా సెట్ అవుతాయి ఇలాంటి చైన్స్. ఈసారి మీరు వస్తే కనుక ఒకసారి శారీ కూడా తెచ్చుకోండి. వచ్చేటప్పుడు శారీ తెచ్చుకుని శారీ భుజం మీద వేసుకుని దాని మీద చైన్ సెట్ కూడా మీరు సెట్ చేసుకోవచ్చు ఈజీగా. నాకైతే ఇది బాగా నచ్చింది. అసలు మేము వీడియో తీద్దాము అన్న ఉద్దేశంలో లేము, అందుకని కనీసం కొంచెం కూడా రెడీ అయ్యి వెళ్ళలేదు మేము. వడ్డానాలు ఇగో వడ్డానాలు ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ రూపీస్ అనమాట. నెక్స్ట్ ఇందాక చూపించాను ఆల్రెడీ రాముల వారు ఉన్న వడ్డానము, అది వచ్చి త్రీ థౌజండ్ చెప్తున్నారు. చిన్నపిల్లల వడ్డానాలు కూడా ఉన్నాయి, అవి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇలాగా మేము street shoping అని వచ్చి వన్ గ్రామ్ షాప్లోకి వెళ్ళి అక్కడ ఏవో చిన్న చిన్నవి కొందామని వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టేసి అలా అయితే మాకు డే అయితే అయిపోయింది. సో మీరు కూడా ఈసారి విజిట్ చేయండి కంపల్సరీ. మీకు ఫంక్షన్స్ అవి ఉన్నాయంటే నార్మల్గా మీ ఇంటి దగ్గరలో ఉన్న షాప్స్ కన్నా Begum Bazar వచ్చి ఇక్కడ కొనుక్కుంటే చాలా కంపేర్ చేయండి ఒకసారి. కంపేర్ చేస్తే వాళ్ళు మన దగ్గర ఇంటి దగ్గర అమ్మేవాళ్ళు వాళ్ళకి లాభం రాకుండా వాళ్ళైతే ఏం అమ్మరు కదా. ఇలా హోల్సేల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళకి లాభానికి అమ్ముకుంటారు వాళ్ళు. ఇప్పుడు త్రీ థౌజండ్కి మనం వడ్డానం అన్నామంటే వాళ్ళు ఫోర్ థౌజండ్ చెప్తారు, మనకి త్రీ సెవెన్ త్రీ ఎయిట్కి ఇస్తారు. సో అంత డిఫరెన్స్ వస్తుంది. అది కూడా వీళ్ళే చెప్పారనమాట, వాళ్ళు అలా చేస్తారు అని చెప్పేసి. మనకు కూడా సరిగ్గా తెలియదు కదా. చైన్ తీసుకున్నా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు అనుకో వీళ్ళు, వాళ్ళు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తారు. చెప్పి దాంట్లో ఒక టూ హండ్రెడ్ అలా తగ్గిస్తారనమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఇలాంటి చైన్స్ అవి కొనాలన్నా, బ్యాంగిల్స్ కొనాలన్నా, వన్ గ్రామ్ gold ఏ ఐటెం కొనాలన్నా సరే begum bazar అయితే కంపల్సరీ వెళ్ళండి హైదరాబాద్లో ఉన్నవాళ్ళు. నెక్స్ట్ ఎప్పుడైనా మనకి హాలిడేస్కి అది హైదరాబాద్ వచ్చేవాళ్ళు కూడా begum bazar shoping అయితే అస్సలు మిస్ కావద్దు. ఎప్పుడోకప్పుడు ఫంక్షన్లకి మనం ఆ రోజు కొనుక్కోలేదే అని తర్వాత ఫీల్ అవుతాము. కాబట్టి త్వరగా వెళ్ళి ఇలాంటి వన్ గ్రామ్ gold కొనుక్కున్నారంటే బయట షాపుల్లో వేస్ట్ అనిపించింది నాకు నిజంగాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర అన్ని డబ్బులు పెట్టి కొనడం కన్నా ఆ డబ్బులు పెడితే వేరే ఐటెం ఏదైనా వస్తుంది కదా అనిపించింది కంపేర్ చేస్తే. అది కూడా ఈ షాప్ అయినా చెప్పారనమాట, మా దగ్గర ఇలా కొంటారు వాళ్ళు, తీసుకు తీసుకుని ఇలా అమ్ముతారు అని చెప్పేసి. సో ఇవైతే మేము కొన్నాము, మాకు కావాల్సిన బ్యాంగిల్స్ అవి మేము కొనుక్కున్నాము. దానికన్నా ముందు మేము మా ఇంటి దగ్గరే కొన్నాం, అది మేము చేసిన తప్పు అనమాట. ఇంటి దగ్గరే కొనడం వల్ల కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది. ఒక చైన్ సెట్ అయితే కొన్నాను నేను. సో ఇంటి దగ్గర నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి నేను అది కొన్నాను. కానీ వీళ్ళని అడిగితే అది సిక్స్టీన్ హండ్రెడ్ అని చెప్పారు. నా నిజంగా మనం డబ్బులు ఊరికే పెట్టామా అనిపించింది. థౌజండ్ రూపీస్ ఎవరు తిన్నట్టు చెప్పండి. ఆ థౌజండ్ రూపీస్ ఉంటే బ్యాంగిల్ సెట్ ఏంటి, ఇంకా చాలా వచ్చేవి కదా. సో ఇంటి దగ్గర కంపేర్ చేసుకోండి, బేగం బజార్లో కూడా కంపేర్ చేయండి. మీకు బేగం బజార్లో నచ్చలేని మోడలు ఇంటి దగ్గర నచ్చింది అంటే ఇంక మీ ఇష్టం అది. సో ఫస్ట్ అయితే కంపేర్ చేసి తీసుకోండి. చైన్స్ ఇవి ఉన్నాయి చూసారా, ఇవైతే ఒక్కొక్క లైన్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అంట. టూ త్రీ లైన్స్ తీసుకుని మనం చిన్న లాకెట్ వేసుకున్నా, మనం ప్లెయిన్ కలర్ ఏ శారీస్ కట్టినా సరే ఇవైతే మ్యాచ్ అవుతాయి. చాలా బాగున్నాయి చూసారా. ఈ పూసలు అయితే కనుక వీళ్ళు ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు ఒక్కొక్క చైన్. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ చూసారా ఎంత బాగున్నాయో మోడల్స్. ఇది కూడా టెన్ రూపీస్ అట్లా అనమాట ఒక చైన్ వచ్చేసి. మనం చిన్న లాకెట్ వేసుకున్నా సరిపోతుంది. వీటినే మనకి రోడ్ సైడ్ చిన్న లాకెట్ వేసేసి వాళ్ళు హండ్రెడ్ రూపీస్కి అమ్ముతున్నారు. సో ఫస్ట్ కంపేర్ చేసుకోండి, ఆ తర్వాత మీరు షాప్కి వెళ్ళి చెక్ చేసుకోండి, ఆ తర్వాత కొనుక్కోండి. ఇప్పుడు మనం ఫిఫ్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ పెట్టడానికి అంత ఆలోచించం, కానీ థౌజండ్స్లో మనం పెడుతున్నాము అంటే కనుక కంపల్సరీ ఆలోచిస్తాం కదా. నేను చేసిన తప్పు మీరు కూడా చెయ్యొద్దు. సో ఇంటి దగ్గర కొనే ముందు షాప్లో ఫస్ట్ మీకు దగ్గరలో ఉన్న, ఇప్పుడు begum bazar మేము జేఎన్టీ నుంచి ఉస్మానియా మెట్రో ఎక్కామన్నమాట. ఉస్మానియా దగ్గర దిగాము. ఉస్మానియా దగ్గర నుంచి మాకు ఒక ఫార్టీ రూపీస్ అయితే ఆటో తీసుకున్నారు begum bazar దగ్గర డ్రాప్ చేయడానికి. ఈజీగా అయితే షాప్కి వెళ్ళిపోయాం మేము. సో మెట్రో అయితే చాలా చాలా ఈజీ. ఎలా వెళ్ళాలి అనుకుంటే మీకు ఆటోలు పట్టుకుని బస్సులు ఎక్కి ఇవన్నీ చేయకుండా డైరెక్ట్ మెట్రో ఎక్కితే ఫిఫ్టీ రూపీస్ టికెట్. ఉస్మానియా దిగుతారు. ఉస్మానియా దిగిన తర్వాత ఒక ఫార్టీ రూపీస్ ఇచ్చారంటే ఆటోలో మిమ్మల్ని begum bazar shoping దగ్గర దింపుతారు. మంచిగా షాపింగ్ చేసేసుకుని మళ్ళీ అక్కడ ఆటో ఎక్కి గాంధీ భవన్ కానీ ఉస్మానియా కానీ వచ్చేసేయండి. వచ్చి మళ్ళీ అక్కడ మెట్రో ఎక్కేసి మీ ప్లేసెస్కి మీరు వెళ్ళిపోండి. ఇది ఈజీ అనమాట ఎక్కడికి వెళ్ళాలన్నా. ఒక హండ్రెడ్ రూపీస్ వెళ్ళేటప్పుడు, ఒక హండ్రెడ్ రూపీస్ వచ్చేటప్పుడు ఖర్చు పెడతారు. వేలల్లో అయితే వేస్ట్ చేసుకోరు. ఇంటి దగ్గరే కదా అని బద్ధకం వచ్చి ఆ ఒక్క ఐటెం కదా కదా అని ఆలోచించకుండా ఉన్నారంటే మీకు నచ్చినవి ఇంకా ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మీరు ఈజీగా కొనుక్కోగలరు. సో ఫస్ట్ ఈ పాయింట్ అయితే నోట్ చేసుకోండి. నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఏ ఉంటే అవి వేసేసుకున్నాము. మనం షాపులో ఫోటోలు తీయొద్దు, వీడియోలు తీయొద్దు అని వాళ్ళు ఏం చెప్పలేదు. ఏ నెక్లెస్ ఉంటే ఆ నెక్లెస్ వేసేసుకున్నాము. అదే మనం చిన్న చిన్న షాప్స్కి వెళ్ళి ఇలా వేసుకుంటే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. సో మాకైతే ఇలా ఇలా ఈ డే అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా బయట షాపింగ్ అయితే మేము చేస్తున్నాము. చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి కదా, ఆ షాపింగ్స్ అన్నీ కూడా చేసాము. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే వచ్చాము. Begum Bazar shopping nine thirty ten K open చేసేస్తారు. నైట్ టెన్ వరకు ఉంటాయి. టెన్ థర్టీకి వచ్చిన వాళ్ళం మేము బేగం బజార్లో మాత్రమే తిరిగి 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 ఫోర్ అయిపోయింది అక్కడ మాకు. ఇది కూడా టూ థౌజండ్ రూపీస్ అనమాట. చాలా బాగుంది కదా. ఆ లాకెట్ వల్లే దానికి అంత కాస్ట్ పడింది అనిపించింది. ఆ లాకెట్ అంత బాగుంది. సో ఈ సెట్స్ అన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి కూడా six hundred, seven hundred, eight hundred, thousand, fifteen hundred ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా షాప్కి వస్తే కనుక ఒకసారి విజిట్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అడ్రస్ కూడా నేను మీకు కార్డ్ ఇచ్చారు, ఆయన విజిటింగ్ కార్డ్ ఇచ్చారు. ఆ విజిటింగ్ కార్డు కూడా నేను ఫోటో తీసాను. అది లాస్ట్లో మీకు యాడ్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి వీడియో. ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసి లైక్ చేసేసేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఉందంటే ఇలాంటి వీడియోస్ నేను చాలా చాలా చేస్తాను. ప్రజెంట్ అయితే మేము గుజరాత్లో ఉంటున్నాము. ఇక్కడ ఏం ఫేమస్, నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం ఏం తెచ్చుకోవచ్చు, సూరత్లో ఎలా ఉంటాయి, సూరత్ బట్టలకి ఫేమస్ అన్నారు కదా, అక్కడ ఎలా ఉంటాయి, ఇవన్నీ వీడియోస్ కూడా నెక్స్ట్ వస్తూ ఉంటాయి. సో ప్లీజ్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేసేయండి.